Yoga beejamu. Sridevi ఉవాచ దేవి అనినది. ఆదినాథాయ విశ్వనాథాయ తే నమః నమస్తే విశ్వరూపాయ విశ్వాతీతాయ తే నమః. ఉత్పత్తి స్థితి సంహారకారిణే క్లేశహారిణే నమస్తే దేవదేవేశ నమస్తే పరమాత్మనే. ఓ ఆదినాథ, విశ్వనాథ, విశ్వరూప, విశ్వాతీత, నీకు నమస్కారము. సృష్టి స్థితి లయములను చేసేవాడా, చిక్కులను హరించేవాడా, దేవదేవ, పరమాత్మ, నీకు నమస్కారము. యోగమార్గమునకు ఆద్యుడు పరమశివుడు. ఆయనకే ఆదినాథుడని పేరు. ఆయన నుండి యోగశాస్త్రమును మత్స్యేంద్రనాథుడు గ్రహించినాడు. నాథ సాంప్రదాయమునకు పరమగురువు పరమేశ్వరుడే. కనుక విశ్వనాథుడు తనకు గురువు అయిన ఆయనను భక్తిపూర్వకముగా అడిగినట్లుగా ప్రారంభించబడుతుంది. స్మరిస్తూ పార్వతీదేవి గ్రంథము స్లో యోగమార్గ కృతే తుభ్యం మహాయోగేశ్వరాయ తే నమస్తే పరిపూర్ణాయ జగదానంద హేతవే. యోగమార్గమును సృష్టించినది నీవే. నీవు మహాయోగేశ్వరుడవు, పరిపూర్ణుడవు, జగత్తుకు ఆనందమును నమస్కారము కలిగించేవాడవు. నీకు పరమశివుడు మహాయోగేశ్వరుడు. అందరు యోగులకు ఆయన ఆరాధ్యదేవమై ఉన్నాడు. యోగశాస్త్రమును లోకమునకు ఇవ్వడం ద్వారా జగత్తుకు ఎంతో ప్రసాదించినాడు. ఆనందమును ఆయన. సర్వే జీవాః సుఖైర్దుఃఖైర్మాయాజాలేన వేష్టితాః తేషాం ముక్తిః కథం దేవ కృపయా వద శంకర శంకర. అందరు జీవులు సుఖదుఃఖములనే మాయాజాలంతో కట్టబడి ఉన్నారు. వాటి నుండి ముక్తి ఎలా లభిస్తుందో దయతో చెప్పండి. ప్రతి మానవుడు పుట్టిన నాటి నుండి పోయే వరకు సుఖమును దుఃఖమును తన జీవితంలో నిరంతరంగా అనుభవిస్తూనే ఉంటాడు. దుఃఖం నశించాలని, ఎల్లప్పుడూ సుఖమే ఉండాలని ప్రతి జీవి కోరుకుంటూ ఉంటుంది. కాని దుఃఖమనేది సృష్టిలో ఉన్నది, అది పోదు. కేవలం సుఖమే కావాలంటే సాధ్యం కాదు. ఎంతటివారికైనా ఏదో విధంగా దుఃఖం తప్పదు. ఈ చిక్కుముడి ఎలా విడుతుందన్నది అతి ప్రాచీనమైన ప్రశ్న. దానికి ఉపాయమును దేవి అడుగుతున్నది. నానామార్గస్త్వయా దేవ కథితాస్తు మహేశ్వర అధునా మోక్షదం మార్గం బ్రూహి యోగవిదాం. మహేశ్వర, అనేకములైన ముక్తిమార్గములు నీచేత చెప్పబడియున్నవి. అయినా సరే ఓ యోగవేత్తలలో వరిష్ఠ, మోక్షమార్గమును మరియొక్కసారి చెప్పండి. సుఖదుఖముల నుండి, జన్మకర్మల నుండి, పుణ్యపాపముల నుండి విముక్తిని పొందే మార్గమే ముక్తి మార్గము. ఆ మార్గములు ఎన్నో విధములుగా చెప్పబడియున్నాయి. వాటిలో జ్ఞానమార్గము, భక్తి మార్గము, యోగమార్గములు ముఖ్యములైన మూడు రహదారులు. మరలా వాటిలో అనేక శాఖోపశాఖలున్నాయి.
యోగమార్గము మరలా హఠయోగమని, లయయోగమని, కుండలినియోగమని, అమనస్కయోగమని, మంత్రయోగమని, రాజయోగమని, తంత్రయోగమని, తారకమని అనేక విధములుగా ఉన్నది. అయితే నాథయోగుల దారి వేరు. ఇది హఠయోగమైనప్పటికీ పూర్తిగా హఠము మాత్రమే కాదు, మహాయోగమని పిలువబడుతుంది. దానిని వివరించమని దేవి ప్రార్థిస్తున్నది. నాథయోగుల మార్గము. ఈశ్వర ఉవాచ, ఈశ్వరుడనినాడు. సర్వసిద్ధి కరో మార్గో మాయాజాల నికుంతనః జన్మ మృత్యు జరా వ్యాధి నాశకః సుఖదో భవేత్. బద్ధా ఏన విముచ్యస్తే నాథమార్గ గతః పరం తమహం కథయిష్యామి తవ ప్రీత్యా సురేశ్వరి. మాయాజాలమును నిర్మూలించేది, సర్వసిద్ధులను కలిగించేది, జన్మమృత్యువును, ముసలితనమును, వ్యాధిని నశింపజేసేది, సుఖమును కలిగించేది, బద్ధుడు దేనితో విముక్తిని పొందుతాడో అటువంటి నాథమార్గమును ఓ సురేశ్వరి నీమీద ప్రీతితో చెబుతున్నాను. సాధకులకు ఇవ్వగలదు. నాథయోగ మార్గం ఏమి? సర్వసిద్ధి కరో, సర్వసిద్ధులను ఇస్తుంది. సిద్ధులంటే మానవాతీత శక్తులు. ఈ యోగ సాధనతో ఎన్నో అమానుష శక్తులు యోగికి కలుగుతాయి. మాయాజాల నికుంతనః, ద్వంద్వజాలమే మాయ. ఈ మాయను దాటించి అద్వైత సిద్ధిని ఇది కలిగిస్తుంది. జన్మ మృత్యు జరావ్యాధి నాశకః, జనన మరణములను, ముసలితనమును, వ్యాధులను నిర్మూలిస్తుంది. జ్ఞానయోగము మొదలైన యోగములు జన్మమృత్యువులను తొలగిస్తాయి. కాని జరావ్యాధులను అవి నశింపజేయలేదు. నాథయోగము వాటిని కూడా ఇస్తుంది. కారణమేమంటే నాథయోగులు దేహమును నిర్లక్ష్యం చేయరు. దేహమే ముక్తికి సోపానమని వారు భావిస్తారు. దేహమును నిర్లక్ష్యం చేసి కేవలం మనస్సుతో ముక్తిని పొందటమును వారు కోరుకొనరు. సుఖదో భవేత్, సుఖమును కలిగిస్తుంది. జన్మ మృత్యు జర వ్యాధులు లేనప్పుడు ఇక మిగిలేది అమితమైన సుఖమే కదా. ఈ స్థితిని ఈ యోగ సాధన ఇస్తుంది. నానా మార్గేస్తు దుష్ప్రపం కైవల్యం పరమం పదం సిద్ధమార్గేణ లభ్యేత నాన్యథా శివభాషితం. నానా మార్గముల చేత లభించని కైవల్యము పరమపదము సిద్ధమార్గం చేతనే లభిస్తుంది. ఇది శివుని వాక్కు, అన్యం కాదు. నానా మార్గైస్తు దుష్ప్రపం, ఇతర మార్గములతో ఇది సాధ్యం కాదు. కాని ఈ మార్గంలో సాధ్యమవుతుంది. కైవల్యం పరమం పదం సిద్ధమార్గేణ లభ్యత, సిద్ధమార్గం చేతనే కేవలమైన పరమపదము లభిస్తుంది. నాథమార్గమునకే సిద్ధమార్గమని కూడా మరొక పేరు. నాన్యథా శివభాషితం, ఇది మామూలు మాట కాదు సుమా. సాక్షాత్తు పరమశివుడు చెప్పిన మాట కనుక ఇది వేదవాక్యమే. శాస్త్రములు ప్రజ్ఞామోహకములు. అనేక సత్సంఖ్యాకైస్తర్క వ్యాకరణాదిభ్యః పరితాః శాస్త్రజాలేషు ప్రజ్ఞయా తే విమోహితాః.
తర్కము, వ్యాకరణము మొదలైన అనేక వందల దారులున్నాయి. ఏ శాస్త్రజాలంలో చిక్కుకున్నవాని ప్రజ్ఞను అవి మోహింపజేస్తాయి. న్యాయము, మీమాంస, తర్క వ్యాకరణాది శాస్త్రములు పాండిత్యపరములైన వాదోపవాదములతో కూడియుంటాయి. వాటిలో పాలు పంచుకునే పండితులలో ప్రాణజయం ఉండదు. ఈ మార్గములన్నీ తర్కంతోనూ వాదనలతోనూ బుద్ధిపరమైన జ్ఞానంతోనూ నిండి ఉంటాయి. బుద్ధికి విషయం అర్థమైనంత మాత్రమున ఏమీ ఉపయోగం లేదు. అనుభవం కలగాలి. అది ప్రాణశుద్ధిని బట్టి, ప్రాణస్థాయిని బట్టి ఉంటుంది. వారిలోనేమో ప్రాణజయం ఉండదు. కనుక బుద్ధిశాలురైన పండితులకు కూడా చివరకు యోగమార్గమే శరణ్యమవుతుంది. అనిర్వాచ్య పదం వక్తుం న శక్యతే సురైరపి స్వాత్మ ప్రకాశ రూపం తత్కిం శాస్త్రేణ ప్రకాశ్యతే. నిర్వచించుటకు వీలుగాని పదమును వర్ణించడం దేవతలకు కూడా సాధ్యం కాదు. అది స్వాత్మ ప్రకాశ రూపమై ఉన్నది. దానిని ఏ శాస్త్రం ప్రకాశింపజేయగలుగుతుంది? బ్రహ్మము అనిర్వాచ్యమని, మనోవాగతీతమని ఉపనిషత్తులు చెబుతున్నాయి. దేవతలు కూడా దానిని ఇది అని వర్ణింపలేరు. ఇక శాస్త్రజ్ఞానంతో ఏమి ఉపయోగమున్నది అంటే శాస్త్రం దారిని చూపిస్తుంది, విషయ స్పష్టతనిస్తుంది. ఆ తరువాత అది చూపించిన గమ్యమును సాధన ద్వారా అందుకోవాలి. ఆ గమ్యము ఆత్మానుభూతియే. ఇది సాధనతో ప్రత్యక్షానుభూతి ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది.